ప్రభుత్వము క్రిమినల్ కేసులు పెట్టింది. చాలామంది రైతులను బేడీలు వేసి అరెస్టులు చేసి జైళ్ళకు పంపించింది. దానికి సంబంధించి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ 2000 సంవత్సరం ఆగస్ట్ 28 నాడు శాసనసభ ముట్టడికి పిలుపునిచ్చింది. ఈ మూడు పార్టీలు ఇచ్చిన పిలుపుని అందుకొని వేలాది మంది రైతులు కదం దొక్కిండ్రు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ముట్టడికి. ఆ ముట్టడిని నిలువరించడానికి ఆనాటి పోలీసులు బషీర్బాగ్ చౌరస్తాలో 303 తుపాకులతోటి, AK-47 రైఫిళ్లతోటి రైతుల మీద కాల్పులు జరిగితే చాలామంది గాయపడ్డారు. ముగ్గురు రైతులు చనిపోయినరు. చనిపోయిన రైతుల పేర్లు బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ జరిపిన కాల్పుల్లో చాలామంది ఉద్యమకారులు గాయాల పాలైనరు, ముగ్గురు చనిపోయినరు. దీనికి కారణం ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ. ఆ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి, తెలుగుదేశం పార్టీలో హెచ్ఆర్డి అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్. అంటే తెలుగుదేశం పార్టీ.